అయ్యప్ప అయ్యప్ప నీ మాల ధరిస్తే ఏం చేస్తావంటే, తెల్లవారుజామున 3 నుంచి 4 గంటలకు నిద్రపోయే నిన్ను అదే 3 నుంచి 4 గంటలకు నిద్ర లేచేలా చేస్తాను. ఎప్పుడూ ఏదో ఒక పరధ్యానంలో ఉండే నిన్ను నిత్యం నా ధ్యానంలోనే ఉండేలా చేస్తాను. విడిచిన బట్టల్ని ఎక్కడ పడితే అక్కడ వేసే నిన్ను నీతోనే నీ బట్టల్ని ఉతికి నిన్నే ఆరేసుకునేలా చేస్తాను. ఈగో ఎక్కువై మదమెక్కిన నిన్ను నీ తోటి వారిని, నీకంటే చిన్నవారిని, నీకంటే పెద్దవారి పాదాలకు మొక్కేలా చేస్తాను. రోజూ ముక్క లేనిదే ముద్ద దిగని నీకు సాత్విక భోజనాన్ని అలవాటు చేస్తాను. ఆరోగ్యానికి హాని చేసే చెడు వ్యసనాలతో ఉండే నిన్ను ఏ చెడు వ్యసనాల మీద ధ్యాసే లేకుండా చేస్తాను. బయటికి పోతే షూ చెప్పులు వేసుకునే నిన్ను చెప్పులు లేకుండా ఒట్టి కాళ్ళతో నడిపించేలా చేస్తాను. అలంకరణ చేసుకునేటప్పుడు అద్దంలో నిన్ను నువ్వే చూసుకుంటే నేనేనా అనే డౌట్ నీలో కలిగిస్తాను. అసలు ప్రశాంతత అనేది పబ్లలో బార్లలో దొరుకుతుందని అనుకునే నీకు నిజమైన ప్రశాంతత నా నామస్మరణలో ఉందని తెలిసేలా చేస్తాను. అసలు ఏం చేసావు అయ్యప్ప నన్ను ఎందుకు ఇలా మార్చేసావని అనుకునేలా చేస్తాను అన్నాడంట అయ్యప్ప.